హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మా వినాయకుడి దగ్గర మా ఏరియాలో కుమార్పల్లి, హనుమకొండ, వరంగల్ దగ్గర మేము ఇవాళ అన్నం దానం చేసినామండి. అంటే మా అల్లుడును కూతురు వాళ్ళు వంటలు స్టార్ట్ అయినాయి. పొద్దున్నే 7:30కి అట్లా స్టార్ట్ చేసినాం. ఇంకా శోభకు కూర్చోబెట్టినాను అక్కడ వంట మా ఇంట్లో ఉన్న వాళ్ళే చేస్తున్నారు. సో బొమ్మల వేప చెట్టు కింద, ఈ బొమ్మల వేప చెట్టుకు 100 ఏళ్ళ చరిత్ర దాటిపోయిందండి. ఇక్కడ చెట్టు కింద లోపల పుట్ట ఉండేది, అక్కడ పాము ఉండేది అంటారు, ఇప్పటికి కూడా వస్తుంది అంటారు. నాగశిలలు ఉంటాయి. ఏది జరిగినా ఇక్కడ నీళ్లు పోసేసి వెళ్తారనమాట. ఇక్కడ మొక్కంది వెళ్ళరు. పెళ్ళిళ్ళైనా ఏవి జరిగినా వెళ్ళి కొబ్బరికాయలు కొట్టడము, పసుపు కుంకుమలు వేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. చుట్టూ గద్దె కట్టిండ్రు. ఇప్పుడు కట్టేసరికి ఏమైనా అంతా పగిలిపోయిందనమాట. సో ఈ పక్కకే హనుమాన్ టెంపుల్, 100 ఏళ్ళు దాటిపోయినాయి అనమాట ఆ చెట్టుకు. అక్కడ హనుమాన్ టెంపుల్లో వినాయకుడిని పెట్టినాం అనమాట. అక్కడ అన్నదానం చేస్తున్నాం. ఇంకా డెకరేషన్ బాగానే చేసిండ్రు ఈసారి. అరటి గిల్లలు అవి ఇవి పెట్టేసి చాలా బాగా అనిపిస్తుంది. అంతకుముందేమో సైడ్ పెట్టి బాగాలేకపోయింది సార్, ఇప్పుడేమో ఎదురుగా పెట్టిండ్రు గేటు కాబట్టి చక్కగా కనపడుతుంది అనమాట. డెకరేషన్ చేసిండ్రు. ఇంకా పిల్లలు కంకణం కట్టుకుంటారు కదా, కూర్చున్నారనమాట. మేము అటు సైడు వంటలు చేస్తున్నాం. చక్కగా ఉన్నాడు కదా విష్ణుమూర్తి కూర్చున్నాడు ఆయన ఒళ్ళు అన్నట్టు. హనుమాన్ టెంపుల్. ఇంకెవరు టెంపుల్కి వచ్చిండ్రు, తిరుగుతూ ఉన్నారనమాట. ఇది బొమ్మల వేప చెట్టు అడ్రస్ అనమాట. కుమార్పల్లి బొమ్మల వేప చెట్టు అంటే ఫేమస్. 100 సంవత్సరాలు దాటిపోయిందనమాట. ఇక్కడేమో ఉసిరి చెట్టు గుళ్ళ రావి చెట్టు, ఇంకా అది కూడా పెద్దగానే పెరిగిపోయింది. 25 సంవత్సరాలు అవుతుంది దాదాపు ఆ చెట్టు పెట్టి కూడా. సో ఒకసారి గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుందామని అందుకోసం అని వస్తున్నాను. ఇక్కడేమో నవగ్రహాలు ప్రతిష్ఠిద్దామని చెప్పేసి తెచ్చిండ్రు, పెట్టేసిండ్రు. అక్కడ పెట్టలేదు. ఇంకా తులసి చెట్టు అంతకుముందు లేకపోయేది కదా, మొక్క పెట్టిండ్రు. సో బాగానే ఎదుగుతుంది. మా ఆంజనేయ స్వామి అట్లున్నాడు అనమాట. ఇంకా రైతా ఏంటి సాంబార్ పెట్టేసిండ్రు, టమాటా రైతా అయింది. ఇగో ఏమేమి వంటలు అయినాయి అంటే పెరుగు, సాంబార్, రైస్, లడ్డు పొడి, ఇంకా పప్పు టమాటా, ఇది టమాటో బుర్జీ, సో వెజిటబుల్ బిర్యానీ వేసినాం, ఇంకా జీరా రైస్ ఒకటి. సో అన్నీ అయినాయి. మా ఇంట్లో ఉన్న వాళ్ళే చేసిండ్రు. శోభక్కనేమో సెట్ చేస్తుంది. ఇంకేమైనా తక్కువ పడుతుందని చెప్పేసి మళ్ళీ ఒక 20 కేజెస్ జీరా రైస్ వేయించినాం అనమాట. సో ఫుల్గా అయిందాక మా స్వప్న వచ్చేసింది, హాయ్ చెప్తుంది. మధ్యాహ్నం భోజనాలు అనమాట. ఇంకా కవిత వాళ్ళు, మా చిన్నత్త, అనురాధ వీళ్ళంతా వస్తారు. సో మొత్తం వంటలన్నీ అయిపోయినాయి, అక్కడ పెట్టేసినాం. ఇంకా యూత్ కమిటీ మెంబర్స్ అనమాట, పిల్లలు వీళ్ళంతా నిలబడ్డారు అక్కడ, నవ్వుతున్నారు యూట్యూబ్ యూట్యూబ్ అని చెప్పేసి. ఇంకా అన్నీ సర్దేసి అక్కడ పెట్టేసినాం. ఇంకా మా బొజ్జ గణపయ్యని తీసుకొచ్చిండ్రు టెంపుల్కి లడ్డు ప్రసాదంతో. ఇంకా అయ్యగారు రాలేదు, ఇంకా పైన పెట్టేసిండ్రు. కవిత నిలబడింది, అయ్యగారు వచ్చిండనమాట. అక్కడ పూజలో పెట్టేసిండు. ఇంకా పూజ చేద్దామని చెప్పేసి ఇంకా కూర్చున్నాడు మా వెంకన్న, మా రాజు వాళ్ళ డాడీ అక్కడ ఉన్నారనమాట. అన్నయ్య కూర్చున్నాడు. ఇంకా మా కొడుకు అయితే ఆయన బొట్టు పెట్టవా బావ అని చెప్పేస్తే మా రాజు పెట్టేస్తున్నాడు. మా వదిన కవిత ఏమో ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా మా కలక్క మా వెనకాల ఉంటుంది అనమాట. ఇంకా మేమందరం వరుస కూర్చున్నాం అనమాట మాట్లాడుకుంటానే. ఇంకా అతను మా మరిది బ్లాక్ ఆ పక్కకున్నాడు. సో కవిత పైన ఫొటోస్ దిగేసి వచ్చింది, వీళ్ళేమో మొక్కుతున్నారు. ఇంకా శోభక్క పైకి వస్తుంది అనమాట. అయ్యగారు వచ్చి ఇంకా పూజ చేస్తున్నాడు అని చెప్పేసి. మా అయ్యగారు మంచిగా బొజ్జగనపై ఎలానే చైర్లో కూర్చొని పూజ చేస్తాడు అనమాట, కింద కూర్చోలేడు. అట్లా ఇంకా పూజ చేపిస్తున్నాడు. మేమందరం కూర్చున్నాం. ఇంకా చాలా బాగా జరిగింది ప్రశాంతంగానే. పోయినసారి అయితే హడావుడి భోజనాల దగ్గర కూడా గొడవ అయింది. ఒకేసారి వచ్చేసరికి ఈసారి తొందరగా అయిపోయినాయి, కామ్గా అయిపోయింది అనమాట. గొంతు పాడైంది చూడండి, చల్లటి నీళ్ళు తాగేసరికి can water. ఇంకా కూర్చున్నాం. 12:30 అయ్యే కల్లా పూజ అయిపోయింది అనమాట. వినాయకుడిని చేసినాం, పూజ చేసి. ఎవ్రీ ఇయర్ అన్నదానం అనమాట. అంతకుముందు విగ్రహం పెట్టేది, ఇంకా వద్దని చెప్పేసి అన్నదానం పెట్టేస్తున్నాం. ఇంకా భోజనాలు స్టార్ట్ అవుతున్నాయి. అందరు పిల్లలన్నీ సర్ది పెట్టేస్తున్నారు. ఫుల్ జనం ఒకేసారి వచ్చేసింది చూడండి, ఎక్కడ చూడు జనాలు అనమాట, అటు అటు అటు. సో ఐటమ్స్ అన్నీ చక్కగా కుదిరినాయి అనమాట. ఫటాఫట్ పిల్లలు వడ్డిస్తూ ఉన్నారు, గొడవలు లేకుండా సరిపోయింది. ఇంకా ఎండ కొట్టింది, వర్షం పడుద్దేమో అనుకున్నాము. ఇంకా ప్రశాంతంగా జరిగింది ఆ వినాయకుడి దయ వల్ల. సో ఇక్కడ కూర్చున్నారు మా రమక్క, స్వప్న వీళ్ళంతా కూర్చున్నారు. మా సార్తోనేమో ఎక్కడ పోయినా మమ్మల్ని వడ్డిస్తుంటే మమ్మల్ని తీయలేదని చెప్పేసి కోపడుతుంది. ఇంకా కూర్చున్నాం పక్కకు. వినాయకుడికి మాల వేస్తూ ఉంటా ఇది ఫోటో తీసినాం అనమాట. చిన్నగా పెట్టేసి జాగ్రత్త జాగ్రత్త అనుకుంటాను, పెద్దగా ఉండాలి కదా. అక్కడ పూజ అవుతుంది ఇక్కడ, అంటే ముందు క్లిప్పింగ్ వచ్చిందనమాట. అది ఇంకా వేరే వాళ్ళు వచ్చి పిల్లలు కడుతున్నారు. కొంచెం వాయిస్ ఇస్తున్నా, టకటకా తీసేసిన కదా, వంకర పోయింది. ఇంకా భోజనాలు అయిపోయినాయి, వచ్చేసినాం మేము. మా గద్దెల మీద కూర్చొని ఐస్ క్రీమ్లు తినుకుంటానే జోకులు వేసుకుంటాం, థమ్స్అప్ తాగేసినాం. అప్పటికి ఇంకా పొద్దుట ఎప్పుడో పోయినాం కదా, ఇంకా అందరం అక్కడ కూర్చొని ఇంకా అది చేస్తున్నాం. ఇంకా వీళ్ళ పూజ అవుతూ ఉంటే ఒక క్లిప్పింగ్ అనమాట. సో వెనక ముందు ముందు వెనక అయినాయి, కొంచెం అడ్జస్ట్ కండి. ఇంకా జరిగింది పెట్టేసిన అనమాట. ఇవాళ హారతి ఇస్తున్నాడు దేవుడు. ఈ క్లిప్పింగ్ వెనకాలదనమాట. ఇంకా పైనుంచి తీసినాం చూడండి, భోజనాల కాడ హడావుడి హడావుడి అనమాట. పబ్లిక్ ఉంది. ఇంకా అన్నీ చాలానే అయినాయి ఐటమ్స్, బాగా కుదిరినాయి అనమాట. కరెక్ట్గా అందరికి సరిపోయినాయి, ఎవరికి లేదనకుండా. పులిహోర, వెజిటబుల్ బిర్యానీ, జీరా రైస్, సాంబార్, టమాటో బుర్జీ, పెరుగు, అన్ని రకాలన్నమాట. లడ్డు అయింది చక్కగా. పబ్లిక్ చూడండి ఫుల్గా వచ్చేసిండ్రు, ఎక్కడ లేవు మా ఏరియాలో. సో మాదే అయిందనమాట. ఇదన్నమాట ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you. మీ జ్యోతి. నమస్కారం.